ముందుగా స్టవ్ పైన పాన్ పెట్టుకుని దీంట్లోకి కాలీఫ్లవర్ను హాఫ్ బాయిల్ చేసుకోవడానికి వాటర్ పోసుకుందాం. కాలీఫ్లవర్ వేసుకుని ఒక ఐదు నిమిషాలు మనం హాఫ్ బాయిల్ చేసుకుని పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ పైన పాన్ పెట్టుకుని కొంచెం ఆయిల్ పోసుకుని ఇప్పుడు దీంట్లోకి ఒక ఎనిమిది వెల్లుల్లి, అదేవిధంగా ఒక పన్నెండు జీడిపప్పు, ఒక నాలుగు టమోటాలు వేసుకుని బాగా వేపుకుని ఈ వేగిపోయిన మిశ్రమాన్ని మనం చల్లారబెట్టుకుని తర్వాత మిక్సీ చేసుకుందాం. ఇది కూడా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు కూరకు సరిపడా ఆయిల్ వేసుకుందాం. ఇందులోకి ఉల్లిపాయలు, అదేవిధంగా ఈ ఉల్లిపాయలు వేగడానికి కొంచెం సాల్ట్ వేసుకుందాం. నేను రెండే రెండు ఉల్లిపాయలు వేసుకున్నాను. అదేవిధంగా దీంట్లోకి ఒక ఐదు పచ్చిమిరపకాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక రెండు స్పూన్స్. ఇదంతా బాగా వేగిన తర్వాత దీంట్లో కరివేపాకు కూడా వేసుకుందాం. ఇప్పుడు దీంట్లోకి మనం బంగాళదుంపలు ఆల్రెడీ నేను కట్ చేసి పెట్టుకున్నాను మీడియం సైజులో. ఇప్పుడు ఆల్రెడీ మనం వేపుకున్నటువంటి టమాటోని సాల్ట్ వేసుకుని పేస్ట్ చేసుకుందాం. ఇప్పుడు ఇందులోకి క్యాప్సికమ్ని వేసేసుకుంటున్నాను. అదేవిధంగా కాలీఫ్లవర్ మనం హాఫ్ బాయిల్ చేసి పెట్టుకున్నాం కదా, ఇవి రెండు వేసుకుని ఇప్పుడు ఇందులోకి కూరకు సరిపడా సాల్ట్ వేసుకుని దాంట్లోకి ధనియాల పొడి ఒక స్పూను, గరం మసాలా పొడి ఒక స్పూను, కారం ఒక వన్ అండ్ హాఫ్ స్పూను వేసుకుని దీంట్లోకి ఆల్రెడీ మనం పేస్ట్ చేసి పెట్టుకున్నటువంటి ఈ టమాటా మిశ్రమాన్ని వేసేసుకుని దీంట్లో కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుందాం. దీంట్లోకి మనం కొత్తిమీరని కూడా వేసేసుకుని మూత పెట్టేసుకుందాం. వేడి వేడిగా సర్వ్ చేసుకుందాం. Thank you.